గుంటూరు మిర్చియార్డు చైర్మన్ చంద్రగిరి యేసురత్నం నాయకత్వంలో ప్రజలకు సేవ చేయాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు దొంత బ్రహ్మం తెలిపారు. 25వ వార్డుకు చెందిన తెలుగుదేశం నాయకులు దొంత బ్రహ్మంతో కలిసి సుమారు 200 మంది కార్యకర్తలు వైఎస్ఆర్ సిపిలో చేరారు. ఈ సందర్భంగా చుక్కా యేసురత్నం మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమాన్ని ప్రజలు నమ్మారు కాబట్టే ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్లోకి చేరుతున్నారని తెలిపారు.
చాలా సంతోషంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ పార్టీ గ్రామ మరి సచివాలయ పంచాయతీ వ్యవస్థలో మరి 100కి 90% ఎక్కడ పట్టినా కానీ ప్రభంజనం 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 అని మరి రాష్ట్రం అంతటా కూడా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ప్రజలు ఇచ్చిన ఈ తీర్పు మరి రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్లో కూడా మరి అదే రీతిగా ప్రజలందరూ కూడా ఏదైతే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అందించారో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇదే విధంగా ఇంతకంటే కూడా ఎక్కువ ప్రభంజనంతో మరి రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్ అన్ని కూడా ఇదే రీతిలో బాగా మెజార్టీ తోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాము.
బ్రహ్మం.
ఇప్పుడు చెప్పండి చెప్పండి.
అందరికి నమస్కారం. నా పేరు దొంతా బ్రహ్మం. ఈరోజు చంద్రగిరి యేసురత్నం గారి ఆధ్వర్యంలో 25వ వార్డులోని దాదాపు 200 మంది మేము కలిసి వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. చంద్రగిరి యేసురత్నం గారి నాయకత్వంలో ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రతి అడుగు ఆయన అడుగులో వేసుకుంటూ ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం.
భారీ ఎత్తున ఈరోజు
భారీ ఎత్తున ఈరోజు కార్యకర్తలు చేరటం జరిగింది.
పార్టీల కార్యకర్తలు చేరుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను అన్ని నచ్చి ఈరోజు చంద్రగిరి యేసురత్నం గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది.